హాయ్ అన్న.
హాయ్, నా పేరు మహేష్, నేను మార్కెటింగ్ చేస్తాను.
అన్న మీ పేరు? మహేష్. ఏం చేస్తుంటారన్న? మార్కెటింగ్ చేస్తారు. సో అన్న, ఇప్పుడు నెక్స్ట్ మే థర్టీన్త్కి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు ఈసారి కరీంనగర్ నుంచి?
ఈసారి కరీంనగర్ నుంచి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారు, బి వినోద్ కుమార్ సార్ గెలుస్తారు తప్పకుండా.
బీఆర్. ఎందుకన్నా?
వినోద్ కుమార్ సారు అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మాకు ఎంపీగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మన నరేంద్ర మోడీతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం కొట్లాడి మాకు పది లక్షల జనాభా ఉంటేనే స్మార్ట్ సిటీకి ఎలిజిబుల్.
హ్మ్.
కానీ మూడు లక్షల జనాభా ఉన్న కరీంనగర్కు స్మార్ట్ సిటీని తీసుకొచ్చిండు వినోద్ కుమార్ సారు.
ఓకే.
అలాగే ఆయన మేధావి, అన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి వినోద్ కుమార్ సార్ గారిని ఈసారి గెలిపించుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఐదేళ్ళు అతన్ని సార్ను మిస్ అయ్యారు అందరూ.
ఓకే.
ఎందుకంటే ఈ ఐదేళ్లలో కూడా bandi sanjay మిస్ అయిన మిస్ అయిన ఫీలింగ్ ఉంది అందరికీ ఉన్నది.
మిస్ అయిన ఫీలింగ్ ఉందన్న ఈ ఫైవ్ ఇయర్స్లో?
ఈ ఐదేళ్లలో bandi sanjay చేసింది ఏం లేదు కాబట్టి వినోద్ కుమార్ సార్ గుర్తొచ్చిండు మళ్ళీ అందరికీ. ఎందుకు
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు వినోద్ గారు చేసిన మంచి పనులు ఏమేమి తీసుకొని వచ్చిండు? గలం విప్పి ఏ దేనికోసం కొట్లాడింది పార్లమెంట్లో?
Vinod Kumar sir Kothapalli to Manoharabad railway line తెచ్చిండు.
ఓకే.
మన కరీంనగర్ తీగలగుట్టపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దానికోసం కొట్లాడి అది తీసుకొని వచ్చిండు.
హ్మ్.
ఉప్పల్ కమలాపూర్ మన హుజురాబాద్ మండలం ఉంటుంది ఉప్పల్, దానికి కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జి తీసుకొని వచ్చిండు సార్, కొట్లాడి తీసుకొని వచ్చిండు.
హ్మ్.
స్మార్ట్ సిటీ తెచ్చిండు.
హ్మ్.
అన్ని రకాలుగా తెలంగాణ కోసం పార్లమెంట్లో అత్యధిక సార్లు ప్రశ్నలు అడిగిన వ్యక్తి మన వినోద్ కుమార్ సారే.
హ్మ్.
దేశంలోనే అత్యుత్తమమైన ఎంపీ మన వినోద్ కుమార్ సారు.
ఓకే.
అసొంటి మన వినోద్ కుమార్ సార్ని ఈసారి గెలిపించుకోవాలనే ప్రజలు కోరుకుంటున్నారు, నాయకులు కోరుకుంటున్నారు.
అలాంటి వ్యక్తి కరీంనగర్లో ఉండడం మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
చాలా అదృష్టం మా మా కరీంనగర్ పార్లమెంట్ పరిధి నియోజకవర్గ ప్రజల అదృష్టం.
హ్మ్.
ఎందుకంటే అతను మేధావి, సార్ మంచి మేధావి, అన్నీ తెలిసిన వ్యక్తి.
హ్మ్.
పార్లమెంట్లో ఏది కావాలంటే ఎక్కడికి పోయి అడగాలనే తెలిసిన వ్యక్తి వినోద్ కుమార్ సారు. ఈ బండి సంజయ్కి ఏది కావాలంటే ఏది కావాలి, ఏది అడగాలి, ఏది తేవాలి అంటే ఎవరిని అడగాలో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఈయన ఇవాళ ఏం వారం, రేపు ఏం వారం, ఇలా మంగళవారం ఏ దేవునికి మొక్కాలి, రేపు ఏం వారం, రేపు ఏ దేవునికి మొక్కాలి, ఈయన గివి కావాలి కానీ ఇవన్నీ అభివృద్ధి ఎట్లా చేయాలి, దీన్ని ఇది రైల్వే బ్రిడ్జ్ కావాలంటే ఎక్కడికి పోయి అడగాలనో కూడా ఆయనకు తెలియదు.
హ్మ్. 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 తెలవదు. హ్మ్.
అంత నాలెడ్జ్ లేని వ్యక్తి బండి సంజయ్.
హ్మ్. హ్మ్.
ఈ ఐదేళ్లలో కరీంనగర్ పార్లమెంట్ పరిధికి ఆయన చేసింది ఏం లేదు.
ఆయన అంతగానం చేయకపోతే వినోద్ సార్ని గెల్ ఓడిపించి బండి సంజయ్ని ఎందుకు గెలిపించినారు మళ్ళీ?
bandi sanjay కేవలం లాస్ట్ టైము యూత్ను ఒక మతం మతం ముసుగులో మతం పేరుతోని యు యువతను రెచ్చగొట్టి మేము మసీదులు కూలగొడతాం, మేము ఈద్గాలు కూలగొడతాం, యువతను రెచ్చగొట్టి ప్రజల్ని రెచ్చగొట్టి దేవుళ్ళ పేరు వాడుకొని రాముడి పేరు వాడుకొని ఆయనే ఒక్కసారి చూద్దాం సరే కళ్ళు తిరిగి అడ్డం పడ్డాడు, ఎండకు అడ్డం పడ్డాడు, పాపం వాళ్ళ భార్య మెడల పుస్తెలు అమ్ముకున్నాడు పాపం.
హ్మ్. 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 నిజంగానే అమ్ముకుండా అన్న మరి?
అది మనకు తెలియదు కానీ అట్లయితే ఆయన చెప్పుకున్నాడు, నేను మా భార్య మెడల పుస్తెలు అమ్ముకొని నేను పోటీ చేస్తున్నా అని ఆయన మీద ఒక సానుభూతి అనేది వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సరే ఒకసారి చూద్దాం అనేది వేసిర్రు, అంతేగాని ఆయన మీద అభిమానమో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు.
హ్మ్.
ఆయన ఈసారి గెలిచే అవకాశం లేదు.
ఈ ఫైవ్ ఇయర్స్లో ఆయన చేసింది ఏంది?
ఈ ఫైవ్ ఇయర్స్లో ఆయన గుళ్ళు గోపురాలు తిరుగుడు, ఇవాళ ఏం వారం రేపు ఏం వారం అని ప్రజలను రెచ్చగొట్టుడు, మేము మసీదులు ఊలగొడతాం, శివాలు వెళ్తే శివాలు వెళ్తే మాకు, శివాలు వెళ్తే మీకు అనే రెచ్చగొట్టే వ్యాఖ్యలతోని టైంపాస్ చేసిండు తప్పితే అభివృద్ధి చేసింది ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
వినోద్ కుమార్ సార్ తెచ్చిన పనులకు ఈయన కొబ్బరికాయలు కొట్టుడు, మందికి పుట్టిన వాళ్ళు మాకు పుట్టిరు అని చెప్పుకున్నాడు, గంతే, ఏం లేదు అందులో.
హ్మ్. హ్మ్.
కొబ్బరికాయలు కొట్టుడు దేనికి? వినోద్ కుమార్ సార్ తెచ్చిన పనులకే ఈయన కొబ్బరికాయలు కొట్టుడు.
ఓ
రైల్వే బ్రిడ్జ్ ఎవరు తెచ్చారు? వినోద్ కుమార్ సార్ తెచ్చిండు.
హ్మ్.
ఇవాళ మెడికల్ నువ్వు నరేంద్ర మోడీ నాకు దగ్గర, నేను ఏది అడుగుతా ఇస్తాడు నరేంద్ర మోడీ అని అన్నురి.
హ్మ్. హ్మ్.
మెడికల్ కాలేజ్ కరీంనగర్కి ఎందుకు తేలేదు నువ్వు?
ఓకే. హ్మ్.
ట్రిపుల్ IT ఎందుకు తేలేదు?
హ్మ్.
ఈ కాలేజీలు మెడికల్ కాలేజ్ నువ్వు మన జిల్లాకి ఎందుకు తేలేదు? నువ్వు ఆ సమాధానం చెప్పాలి. వినోద్ కుమార్ సారు మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి నీకు స్థలం చూపెట్టిండు.
హ్మ్.
ఏ దేనికి? ట్రిపుల్ ఐటీకి కానీ మెడికల్ కాలేజీకి కానీ నీకు స్థలాలు చూపెట్టిండు.
ఓకే. హ్మ్.
నువ్వు ఎందుకు తీసుకురాలేదు? నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎందుకు తీసుకురాలేదు సమాధానం చెప్పి నువ్వు ఎలక్షన్ ప్రచారానికి రావాలి.
ఓకే. సో ఓవరాల్గా ఈసారి కరీంనగర్ గలం పార్లమెంట్లో వినాలనుకుంది వినోద్ సార్.
వినోద్ కుమార్ సార్ తప్పకుండా గెలుస్తారు ఈసారి, hundred percent Vinod Kumar, no doubt అన్న.
ఓకే. అన్న, ఇప్పుడు పోటీ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఉంటుందా, లేదంటే బీజేపీ వర్సెస్ ఇట్లా కాంగ్రెస్ ఉంటుందా? ఎవ్- ఎవరి మధ్యలో ఎక్కువ పోటీ ఉండొచ్చు?
ఈసారి పోటీ వినోద్ కుమార్ సార్కు వినోద్ కుమార్ సార్కే పోటీ. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిదిలో వచ్చిన మెజారిటీతోనే వినోద్ కుమార్ సార్కే పోటీ.
హ్మ్. ఓకే.
అంతేగాని bandi sanjay లైన్లో లేడు, ఆయన శూన్యం, ఆయన జీరో.
హ్మ్.
bandi sanjay పోటీలోనే లేడు.
హ్మ్.
ఇక కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అభ్యర్థే లేడు, ఇప్పటివరకు వాళ్ళకి అభ్యర్థే దొరుకుతలేడు.
హ్మ్. కానీ ఎవరినో డమ్మీ పర్సన్ని పెట్టే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
ఏం చెప్తాం వాళ్ళ గురించి?
నిజంగా డమ్మీ పర్సన్ పెట్టే అమ- అవకాశాలు ఉన్నాయా?
ఇప్పటి వరకు కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించలేదు.
హ్మ్.
బీజేపీ కాంగ్రెస్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కుమ్మక్కైనాయి.
హ్మ్.
బీజేపీని గెలిపించుకోవాలని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటారు కాబట్టి బీజేపీ అభ్యర్థిని ఇంతవరకు ప్రకటించలేదు.
ఓకే.
ఇప్పుడు నా ముప్పై రోజుల నా ఇరవై రోజులలో ఎలక్షన్ ఉన్నది, ఇప్పటివరకు అభ్యర్థిని ప్రకటించలేదు. వీళ్ళకి అభ్యర్థులు దొరకలేరా? ఇక్కడ అభ్యర్థి దొరకలే అంటే ఏంది?
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు కాంగ్రెస్ పార్టీకి జంపు కాలే కాబట్టి వీళ్ళకి అభ్యర్థి దొరకలేరు.
ఓకే.
వేరే నియోజకవర్గాల్లో ఏం జరిగింది? వేరే నియోజకవర్గాలు మా పార్టీ ఎంపీ అభ్యర్థులే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులు. ఇప్పుడు చేవెళ్ల రంజిత్ రెడ్డి కానీ సునీత కానీ వీళ్ళు వీళ్ళందరూ ఎవరు మన పార్టీ నుంచి పోయిన అభ్యర్థులే.
హ్మ్. హ్మ్.
మన పార్టీలో వేరే పోయిన అభ్యర్థులు కాబట్టి వీళ్ళకి లీడర్లు దొరకకనే, నాయకులు దొరకకనే మన పార్టీల నుంచి గుంజుకొని ఎంపీ టికెట్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కరీంనగర్ ఎవరు ఎవరు పోలేదు కాబట్టి కరీంనగర్ నుండి వాళ్ళకి అభ్యర్థి దొరుకుతలేడు.
ఓకే.
కాబట్టి కరీంనగర్లో బీజేపీని గెలిపించుకోవాలనే కుమ్మక్కయ్యారు కాబట్టి ఇంతవరకు వాళ్ళ అభ్యర్థిని ప్రకటించుకోలేదు.
సో అన్న, ఈసారి యూత్ రియలైజేషన్కి వచ్చినారు అనుకుంటున్నారా?
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి యూత్కు వినోద్ కుమార్ సార్ని ఐదేళ్ళు మిస్ అయ్యారు.
హ్మ్.
వినోద్ కుమార్ సార్ అనే వ్యక్తిని ఈసారి గెలిపించుకోవాలి.
హ్మ్.
ఈ ఐదేళ్ళు మన బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పోయినా కూడా వినోద్ కుమార్ సార్ అనే వ్యక్తి తెలంగాణ కోసం పార్లమెంట్లో మన గలం విప్పే ఒక నాయకుడు, మన గురించి ప్రశ్నలు అయితే ఒక నాయకుడు కావాలని ప్రజలు అనుకుంటుర్రు, యూత్ అనుకుంటుర్రు, అందరూ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వినోద్ కుమార్ సార్ తప్పకుండా ఈసారి గెలుస్తాడు.